అక్రమార్కుల ఆగడాలని అన్వేషించేలా, లంచగొండు అవతారాలని లోకానికి కనిపించేలా, ప్రజల కష్టనష్టాల్ని ప్రభుత్వానికి వినిపించేలా.
ప్రజల ఆలోచనలకు అనుగుణంగా ప్రతినిత్యం శ్రమిస్తూ పనిచేస్తున్న news channel H T V news channel.
Chandragiri T D P అభ్యర్థి నానిపై దాడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా దాడులు ఆగడం లేదు. తాజాగా నేడు తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. పద్మావతి మహిళా యూనివర్సిటీ సమీపంలో వెళుతున్న పులివర్తి నాని వాహనంపై వైసీపీ శ్రేణులు దాడి చేశారు. ఆయన వాహనాన్ని తీవ్రంగా ధ్వంసం చేశారు.
ఆ చూస్తే ఎవరు తాకం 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 అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం. ముందు ఏ ఎవిడెన్స్ ఎవరు టచ్ చేయొద్దండి, ఎవిడెన్స్ అన్నీ అట్లా ఉండండి. నా కొడకలు కదా.
ఆకారం అవుద్ది, ఆకారం అవుద్ది.
ఆపండి రా, నా కొడకలు ఎవరిని వదలొద్దండి, ఆపండి, ఏ ఆపండి, ఏ అందరూ రండి రా, అందరూ రండి, నా కొడకలు ఎవరు బయట పోకూడదు.
పద్మావతి యూనివర్సిటీలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ ఉండడంతో అక్కడ భద్రతను పరిశీలించేందుకు పులివర్తి నాని అక్కడకు వెళ్లి అక్కడి నుంచి తిరిగి వస్తున్న క్రమంలో ఆయన పైన దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో పులివర్తి నాని కారు ధ్వంసం కాగా నాని భద్రతా సిబ్బందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు, వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు, రండి ఇక్కడికి అందరూ.